అంటార్కిటికా మంచు పొరల కింద నుంచి అంతు చిక్కని రేడియో సంకేతాలు. అంటార్కిటికా మంచు కింద నుంచి వింత రేడియో తరంగాల గుర్తింపు. అధిక శక్తి కణాల కోసం చేపట్టిన అనిటా ప్రయోగంలో వెలుగులోకి. ఇవి న్యూట్రినోల వల్ల కాదని తేల్చిన శాస్త్రవేత్తలు. సంకేతాల వెనుక కారణం ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీ. డార్క్ మ్యాటర్ లేదా కొత్త సిద్ధాంతాలపై శాస్త్రవేత్తల దృష్టి. మరిన్ని ప్రయోగాలతో రహస్యం ఛేదించేందుకు యత్నాలు. అంటార్కిటికాలోని అనంతమైన మంచు పొరల కింద నుంచి వెలువడుతున్న వింత రేడియో తరంగాలు శాస్త్ర ప్రపంచంలో కలకలం రేపుతున్నాయి. అధిక శక్తి కలిగిన కణాలను గుర్తించేందుకు చేపట్టిన Antarctic Impulsive Transmitter Antenna ANITA ప్రయోగంలో ఈ అసాధారణ సంకేతాలు వెలుగుచూశాయి. నాసా సహకారంతో సాగుతున్న ఈ ప్రయోగం అసలు లక్ష్యం అంతరిక్షం నుంచి భూమిపైకి దూసుకొచ్చే అత్యంత శక్తివంతమైన కణాలను అధ్యయనం చేయడం. అయితే ఊహించని విధంగా భూగర్భం నుంచి ఈ రేడియో తరంగాలు వెలువడుతుండటం శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేసింది. అనూహ్యంగా వెలుగులోకి వచ్చిన తరంగాలు. అధిక శక్తి కలిగిన న్యూట్రినోల వంటి కణాల కోసం అన్వేషిస్తున్న సమయంలో ఈ వింత సంకేతాలు రికార్డయ్యాయి. స్ట్రాటోస్పియర్లోకి పంపిన భారీ బెలూన్కు అమర్చిన రేడియో పరికరాలు వీటిని గుర్తించాయి. సాధారణంగా అలాంటి తరంగాలు అంతరిక్షం నుంచి వస్తాయని భావిస్తారు. కానీ ఇవి మంచు పొరల కింద నుంచి సుమారు ముప్పై డిగ్రీల దిగువ కోణంలో వస్తున్నట్లు తేలడం పరిశోధకులను విస్మయపరిచింది. వేలాది కిలోమీటర్ల మంచు రాతి పొరలను దాటుకుని వస్తున్న ఈ తరంగాలు తమ శక్తిని కోల్పోకుండా ఉండటం అసాధారణం. న్యూట్రినోలు కాదని నిర్ధారణ. మొదట ఈ సంకేతాలు న్యూట్రినోల వల్ల ఏర్పడి ఉండవచ్చని భావించినప్పటికీ, లోతైన విశ్లేషణ అనంతరం ఆ భావనను శాస్త్రవేత్తలు తోసిపుచ్చారు. పెన్ స్టేట్ యూనివర్సిటీకి చెందిన అనిటా బృంద సభ్యురాలు, ఖగోళ భౌతిక శాస్త్రవేత్త స్టెఫానీ విన్సెల్ మాట్లాడుతూ ఈ తరంగాల కోణాలు, స్వభావం న్యూట్రినోల లక్షణాలతో సరిపోవడం లేదని స్పష్టం చేశారు. ఇతర ప్రయోగాల డేటాతో పోల్చి చూసినప్పటికీ ఇవి న్యూట్రినో ఘటనలు కావని నిర్ధారించుకున్నట్లు తెలిపారు. వీడని మిస్టరీ కొనసాగుతున్న పరిశోధనలు. ఈ రేడియో సంకేతాల వెనుక ఉన్న అసలు కారణం ఇప్పటికీ అంతుచిక్కడం లేదు. ఇవి డార్క్ మ్యాటర్కు సంబంధించినవా లేక మంచు పొరల కింద ఏదైనా తెలియని భౌతిక ప్రక్రియ జరుగుతోందా అనే కోణంలో శాస్త్రవేత్తలు అన్వేషిస్తున్నారు. ఈ రహస్యాన్ని ఛేదించేందుకు మరిన్ని ప్రయోగాలు, డేటా అవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతానికి అంటార్కిటికా మంచు కింద దాగి ఉన్న ఈ మిస్టరీ సిగ్నల్స్ శాస్త్రవేత్తలకు ఓ సవాల్గా మారాయి. మరిన్ని పరిశోధనలకు ఆస్కారం కల్పిస్తున్నాయి.